అందరికీ నమస్కారం. ఈరోజు కార్తీక పురాణంలో భాగంగా పదవ రోజు మనం వృక్ష పూజ మహిమ గురించి తెలుసుకుందాం. ఈరోజు ప్రకృతిలో భక్తి ఎలా ఒక భాగం అవుతుందో ఒక సున్నితమైన కథ ద్వారా తెలుసుకుందాం. ఇదే వృక్ష పూజ మహిమ. పూర్వం ఒక పేద వనవాసి కుటుంబం ఉండేది. వారు అడవిలో జీవనం సాగిస్తూ ఉండేవారు. వారు అడవిలో ఉన్నటువంటి కాయలు, పళ్ళు సేకరించి, అంటే తేనె అటువంటివి సేకరించి వారి జీవనం సాగించేవారు. వారికి ఆ కుటుంబానికి ఒక చిన్న బాలుడు ఉండేవాడు. ఆ బాలుడు ఆ అడవిలో ఉన్న పెద్ద చెట్ల కింద కూర్చుని, ఒక పాత చెట్టు కింద కూర్చుని విశ్రాంతి తీసుకుంటూ వాడికి తెలిసిన ఇంటిలో వాళ్ళు అనుకుంటున్న శివయ్య శివయ్య అని అనుకుంటూ ఉంటే అక్కడ కూర్చుని శివనామ స్మరణ చేయటం ప్రారంభించాడు. ఆ చెట్టు కింద ఒక చిన్న శివలింగం ఉంది. ఎప్పుడైతే ఈ బాలుడు శివనామ స్మరణ చేస్తూ ఉన్నాడో ఆ చెట్టు కింద పద్ద పత్రాలు ఒక్కొక్కటి శివలింగం మీద పడుతూ ఉండేవి. అవి తెలియకపోయినా ఇతని మంత్రోచ్చారణ వల్ల అవి శివునికి అభిషేకంగా జరిగినాయి. అది ఆ బాలుడికి ఏమాత్రం తెలియకపోయినా ఆ పత్రాలు శివార్చనగా మారిపోయాయి. అలా కొన్ని రోజులు గడిచిపోయిన తర్వాత ఆ పరమశివుడు అతనికి అతని యొక్క స్వప్నంలో దర్శనమిచ్చి ఇలా అన్నాడు: ఓ భక్త, నీవు నాకు పూలు కాదు, నీ యొక్క భక్తిని, అజ్ఞాత భక్తిని సమర్పించావు. ఇక నీ జీవితం శుభమవుతు శుభమవుతుంది అని ఆయనకు స్వప్నంలో కనిపించి అనుగ్రహించాడు. అతను ఆ బాలుడు ఆ స్వప్నానికి ఆశ్చర్యచకితుడై శివుని యందు మరింత భక్తిని పెంపొందించుకుని అతను కృతజ్ఞతతో అదే చెట్టు వద్ద చిన్న దీపం వెలిగించడం ప్రారంభించాడు. ఇక ఆ రోజు నుండి ఆ వృక్ష పూజ మరియు దీపదానం యొక్క కలయిక కార్తీక మాసంలో పవిత్రమైన ఆచారంగా నిలిచింది. ఇక ఇదే వృక్షం మనకు మహాభారతంలో శమీ వృక్షం కింద కనుక కనపడుతుంది. పాండవులు అజ్ఞాతవాసానికి వెళ్లే ముందు తమ ఆయుధాలను శమీ వృక్షం పైనే ఉంచి వెళ్ళారని చెప్తారు. అలాగే ఈ వృక్ష పూజకు సంబంధించి అమ్మవారికి దసరా నవరాత్రుల్లోనూ మరియు ఇతర పర్వదినాల్లో కదంబ వృక్షం గురించి కూడా మనం ఈ వృక్ష పూజ గురించి చేస్తాం. అలాగే కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద నారాయణుని స్మరించిన, నారాయణ భక్తితో పవిత్రతో చేసిన, అలాగే కార్తీక మాసంలో వన భోజన సమయంలో ఉసిరి చెట్టు కింద వేప ఉసిరి చెట్టు కింద ఒక దీపాన్ని వెలిగించటం, ఇవన్నీ మన సనాతన ఆచారంలో ఒక భాగంగా ఆ కలిసి ఉన్నాయి. ప్రకృ ఎందుకంటే ప్రకృతి కూడా దేవుడి యొక్క స్వరూపమే. ప్రకృతిని మనం గౌరవించగలిగితే, ఒక్క ఆకును గౌరవించగలిగితే, ఒక పుష్పాన్ని గౌరవించగలిగితే, ఒక జీవాన్ని మనం గౌరవించగలిగినట్లే. అదే నిజమైన పూజ. ఇది మనకు వినాయక చవితిలోనూ తెలుస్తుంది, అమ్మవారి నవరాత్రుల్లోనూ తెలుస్తుంది, అలాగే కార్తీక మాసం సమయంలో కూడా మనకు తెలుస్తుంది. సో భక్తిలో ప్రకృతి అనేది కూడా ఒక సహజమైన భాగమే. ఇది ఈ కథ నుంచి మనం నేర్చుకున్న సారాంశం. ఇక మనం రేపటి కథలో శబరి శబరి భక్తి అనే స్ఫూర్తిదాయకమైన కథను తెలుసుకుందాం. అంతవరకు సెలవు. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.